AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరు చూస్తున్నటువంటిది వక్కలకుంట. ఈ వక్కలకుంట గుత్తి పట్టణంలోని ఎన్టీఆర్ సర్కిల్ నుంచి మరి కొద్దిగా ముందుకు వెళ్తే తూర్పు వైపుకు ఒక మసీదుకి వెనుక వైపులా ఉంది వక్కలకుంట. పురాతనమైనటువంటి వక్కలకుంట అంటే అప్పట్లోనే రాజులు నిర్మించినటువంటి ఈ వక్కలకుంట అప్పట్లో వరద నీటితో అయితేనేమి, మంచి నీటితోనేమి అయితేనేమి, వర్షపు నీటితోనేమి కలకలలాడుతూ ఉండేది. ఆనాడు కలకలలాడేటువంటి వక్కలకుంట ద్వారా గుత్తి పట్టణంలోని ఆ అనేక బావుల్లో నీరు ఉండి చేతుకోవడానికి, తాగడానికి అన్ని విధాలుగా ఉపయోగపడేది. ప్రస్తుతం కాలక్రమేణా వక్కలకుంట పూర్తి ఆక్రమణలకు ప్రారంభమైంది. ఎటు చూసినా ఆక్రమణలకు తోడు కావడంతో అంతే విధంగా దాసరి వీధి, ఇతర బండగిరి తదితర ప్రాంతాల నుంచి వర్షపు నీరు ఇందులోకి చేరుకోవడంతో ప్రస్తుతం కొద్దిపాటి నీరున్న పచ్చగా ఉంటూ నీరు దుర్గంధానికి ఆసన్నమైంది. తద్వారా స్థానిక ప్రజలు వ్యాధులకు గురి అవుతున్నట్లు తెలుస్తోంది. ఇలా వక్కలకుంటలో ఉత్తరం వైపున ఉన్నటువంటి శ్మశానానికి ముందర ఇటీవల కొందరు బండగిరికి వెళ్ళేటువంటి మార్గాన్ని, అంటే కాలినడకన వెళ్ళేటువంటి మార్గాన్ని కూడా మూసేసి చుట్టూ కంపలను నిర్మించేసేసారు. ఇది నాదంటూ అది నాదంటూ వాదోపవాదాలు చేసుకుంటూ ఇక్కడ దారి లేదని, ఇది స్థలం మాదేనని చెప్పి వాదించుకుంటున్నారు. ఏకంగా కొంతమంది కంపలను రౌండ్గా వేసేసి స్థలాలను ఆక్రమించేశారు. ఈ విషయంలో సంబంధిత రెవెన్యూ అధికారుల దృష్టికి వెళ్ళినా అధికారులు మాత్రం వీటి జోలికి పోవడం లేదంటే అంతరం ఏమిటో తెలియడం లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా దాసరి వీధిలో క్రింది భాగం పూర్తి స్థాయిలో వక్కలకుంటలో చేరిపోయింది. దాదాపు 100 నుంచి 200 అడుగుల మేర వక్కలకుంట ఆక్రమణకు గురి కావడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతం చాలా ఇబ్బందికరంగా మారిందని, కాలనీలో నుంచి వచ్చేటువంటి నీరు కూడా దాసరి వీధిలో మరి కింది భాగంలో వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉందని, ఏపుగా పెరిగినటువంటి కంప చెట్లు అటు శ్మశానాల వద్దకు వెళ్ళాలన్నా కూడా ఇబ్బందికరంగా మారిందని, శవాలను కూడా కర్నూలు రోడ్డు వైపు తీసుకుని వెళ్ళి సమాధుల లోనికి తీసుకువెళ్లాల్సి వస్తోందని చాలా మంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో రెవెన్యూ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు సంయుక్తంగా మరి వక్కలకుంట చుట్టూ ప్రహరీ గోడ నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, మరి వీటిలో మురికి నీరు రాకుండా చూడాలని కూడా చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. ఈ యొక్క వర్షపు నీరు ప్రస్తుతం లోనికి రాకుండా కూడా అనేక చోట్ల కూడా అడ్డుకట్ట వేశారని, తద్వారా వర్షపు నీరు వక్కలకుంటలో రాకుండా ఎక్కడికక్కడే నీరు ఇంకిపోవడంతో వర్షపు కుంటలో వక్కలకుంటలో నీరు తగ్గిపోయిందని, ఉన్న నీరు దుర్వాసంగా మారిపోయిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఈ వక్కలకుంట పై భాగంలో ఎర్రమట్టి వేసి చదును చేసి చాలా చక్కగా ఏర్పాటు చేశారు. మరి అప్పటి కమిషనరు గంగిరెడ్డి ఇక్కడ మరి ఇనుప కడ్డీలతో మెట్లు కూడా ఏర్పాటు చేశారు.
క్లీన్ చేపిస్తారా కూర్చొని? మళ్ళా బెంచీలు వేసిండు.
వీటికి కొంతమేర లక్షల్లో నిధులు కూడా వెచ్చించారు. అయినప్పటికీ కూడా ఆ తర్వాత ఇక్కడ బెంచీలు కూడా కింద వైపు కానీ పైన వైపు కానీ ప్రజలు కూర్చొనేందుకు ఆహ్లాదభరితంగా ఉండేందుకు రూపొందించగా కాలక్రమేణా ఈ యొక్క సిమెంట్ బెంచీల పైన తాగుబోతులు మద్యం సేవించుకుంటూ చేస్తున్నటువంటి చేష్టలకు స్థానిక ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేయడంతో క్రింద ఏర్పాటు చేసినటువంటి బెంచీలను మున్సిపాలిటీ అధికారులు ఇతర ప్రాంతాలకు తరలించారు. పైన ఉన్నటువంటి బెంచీలు కూడా మాయమైపోయాయి. ఆ తర్వాత ఇప్పటికీ మనం చూస్తే కాలువ గట్టు పైన ఈ యొక్క మద్య బాటళ్ళు, ఈ ప్లాస్టిక్ ప్యాకెట్లే దర్శనమిస్తాయి. అంతేకాకుండా బహిర్భూమికి కూడా చాలా మంది వెళ్ళడం వల్ల ఈ ప్రాంతం చాలా దుర్వాసన వస్తోందని, ఈ విషయంలో మున్సిపాలిటీ అధికారులు సరైన చర్యలు తీసుకోలేకపోవడం, రెవెన్యూ అధికారులు ఆక్రమణలకు గురవుతున్నా కానీ చర్యలు తీసుకోలేకపోవడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారుతోందని, ఇప్పటికైనా చర్యలు తీసుకోలేకపోవడంతో ఈ ప్రాంతం నుంచి అంటే దాసరివీధి కింది ప్రాంతం నుంచి తూర్పు వైపు బండగిరికి ఇతర ప్రాంతాలకు వెళ్లాలన్నా కూడా మార్గం లేకుండా మూసుకొని పోయిందని, ఈ విషయంలో కంపలను అడ్డమేసినటువంటి వారిపై కేసులు నమోదు చేస్తే తప్ప ఈ దారికి తెచ్చుకునే అవకాశం లేదని స్థానిక ప్రజలు బహిరంగ విమర్శిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా కాలక్రమేణా వక్కలకుంట ఆక్రమణలతో పూర్తి స్థాయిలో మూసుకొని పోతోంది. అంతేకాకుండా చెత్త చెదారముతో కూడా నిండిపోతోంది. గతంలో ఏర్పాటు చేసినటువంటి మరుగుదొడ్లు కూడా ప్రస్తుతం నిరుపయోగంగా ఉండడం వల్ల వాటిని పూర్తి స్థాయిలో తొలగించాలని చెప్పి స్థానిక ప్రజలు కోరుతున్నారు. లేని పక్షంలో వాటిని పునర్నిర్మించాలని స్థానికులు విన్నవిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ వక్కలకుంట ఆక్రమణలను సంబంధిత రెవెన్యూ అధికారులతో పాటు మున్సిపల్ అధికారులు, నీటిపారుదల శాఖ అధికారులు కూడా సంయుక్తంగా కృషి చేసి వక్కలకుంట అభివృద్ధికి సహకరించాలని, లేని పక్షంలో భవిష్యత్తులో ఆక్రమణలో పూర్తి స్థాయి జరిగితే వీటికి అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందని గుత్తి పట్టణంలోని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది.